ముఖ్యంగా ఎల్లమ్మ బజార్ భక్తులందరికీ కూడా ఒక శుభదినం అన్నట్టే. వినాయక చవితి విగ్రహాలను అందరూ ప్రతిష్ఠిస్తుంటారు, కానీ ప్రత్యేకంగా నలభై అడుగుల పర్యావరణానికి మేలు చేసే మట్టి వినాయకులని మీ బజార్లో, అందులో ఈ నా మూడు కూడళ్ల నడుమ నా సోదరుడు ప్రతిష్ఠించటం, ఈ తొమ్మిది రోజుల పాటు వేద పండితులతోటి నిష్టగా హోమాలు, విశేష పూజలు చేయటం, మరి నిమజ్జనాన్ని కూడా శుద్ధమైన పాలతోటి ఈ పరిసర ప్రాంతాలనే, అంటే ఈ ప్రతిష్ఠించిన ప్రాంతంలోనే చేయటం మీ అందరికీ మీ అందరికీ కాదు ఈ త్రినగరి ప్రజలందరికీ కూడా గర్వకారణం. గట్టిగా చప్పట్లు కొట్టాలి సోదరుడికి. రమారమి ముప్పై లక్షలు ఖర్చు పెట్టి ఈ రోజులలో ఎవరండి, ప్రతి ఒక్కడు మనిషి స్వార్థానికి బతుకుతున్న ఈ రోజులలో ఒక ముప్పై లక్షలు పెట్టి తను ఎంత ఉన్నా మరి ఉదార స్వభావం ఉండాలి, ఒక అద్భుతమైన ప్రతిభను ఇక్కడ నెలకొల్పి ప్రష్టి ప్రతిష్ఠించి నవ రాత్రులు విశేష పూజలు చేసి దాన్ని నిమజ్జనం చేయటం అంటే గొప్ప విషయం కాదు. ఇది ప్రజలందరూ కూడా వారిని పర్యావరణం పట్ల వారికి ఉన్న ప్రేమని గ్రహించి మా వరంగల్ దర్శన్ ముప్పై ఏళ్ల నుండి కేబుల్ వార్తలకు శ్రీకారం చుట్టి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అంచెలంచెలుగా ఎదుగుతూ అనేక విశేష కార్యక్రమాలు ప్రసారం చేస్తుంది. మా టీం మెంబర్స్ ప్రతిరోజు ఈ వినాయక విగ్రహం దగ్గరకు వచ్చి ఇక్కడ జరుగుతున్న పూజాధికారుల కార్యక్రమాలను, ఇతరత్ర కార్యక్రమాలన్నింటినీ కూడా చూసి ఈ త్రినగరిలో ప్రతిష్ఠించిన వినాయకులలో ఉత్తమమైన మొదటి ర్యాంకును దీనికి ఇచ్చి అవార్డు ఇవ్వటానికి మేము ఇక్కడికి రావటం, మీరు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మీరు మా పేరు మీద విశేష పూజలు అందించడం మాకు గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమం గురించి ఒక నిమిషం మాట్లాడవలసిందిగా.
ఈ వినాయక చవితి ఉత్సవ కమిటీ వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా ఇక్కడ మనదో మరో ఖైరతాబాద్ అయిపోయింది. ఎక్సలెంట్. చాలామంది ఖైరతాబాద్ పోయేది, కానీ ఇప్పుడు పోవట్లేదు, అందరూ ఎల్లం బజార్లో వస్తున్నారు. కాబట్టి చాలా మంచి స్టెప్ తీసుకున్నారు. మా ఛానల్లో ఇది చూపించాము, చూపిస్తున్నాము, చూపిస్తాం కూడా. కాబట్టి మా ఛానల్ నుంచి ఒక ఫస్ట్ జ్ఞాపకాన్ని మీకు అందించడానికి మేము తీసుకొచ్చాం. అది తీసుకొని మూడు గంటలకు మా స్టూడియోలో అన్ని గణపతి మంటపాలు వస్తున్నాయి, కమిటీలు వస్తున్నారు. మీరు కూడా మాకు రావాలని, మా చిన్న స్వీకారం తీసుకొని పోవాలని కోరుతూ thank you, thank you very much.
జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం విజానతో సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమాన క్లం గుప్తం శ్రేయోవసేయాయత్ సంభోదం భూతం చిత్రకేతు ప్రభానాభా కళ్యాణః శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
కంగ్రాలేషన్స్ సార్, మీరు ఫస్ట్ విన్నర్ అయ్యారు.
నమస్కారం అండి. భద్రకాళి శరణమామ, thank you. Darshan TV వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వరంగల్ ధర్శన్ టీవీ వారికి ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా భారీ మట్టి గణపతిని నిర్మించాము. ఈ నలభై ఫీట్ల మట్టి గణపతిని ఇక్కడే దాదాపు నలభై రోజుల నుంచి వెళ్ళి తయారు చేసి వేద పండితులతోటి నిత్యం హోమాలు, స్వామివారికి అభిషేకాలు ప్రతి దినము నిత్యం దాదాపు ఒక ముప్పై వేల మందికి ప్రసాద వితరణ ఇదంతా జరుగుతుంది. దాదాపు ఇది ఎనిమిదో రోజు. ఈ రోజు మటుకు స్వామివారిని దాదాపు లక్ష యాభై వేల మంది దర్శించుకున్నారు మా అంచనా ప్రకారం. మరి ఈ రోజును రేపు ఇంకా క్రౌడ్ బాగా వస్తుంది, ఒక లక్ష మంది దాకా వస్తారని మేము అనుకుంటున్నాము. దానికి తోడుగా పోలీసు వారి సహకారం, మీడియా వారి సహకారం, అలాగే ఒక ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఒక ఫార్టీ మెంబర్స్ నేను పెట్టాను. అంతేకాకుండా ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారిని అంటే ఇప్పుడు పర్యావరణాన్ని కాపాడేందుకే ఈ విగ్రహం మేము పెట్టాము. అన్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉన్న విగ్రహాలు చెరువుల నిమజ్జనం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే వాడాలని కోరుకుంటున్నాము. అంతేగాని ఇప్పుడు ఈ నిమజ్జనానికి తరలించకుండా ఇక్కడే ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజు ఈ మహాగణపతిని పాలతోటి అభిషేకం చేసి కరిగించి ఈ రాగడిని ప్రతి ఒక్కరికి అంటే ఇప్పటిదాకా ఈ నిన్నటి దాకా మేము ఆ రాగడిని మట్టిని కూడా నిమజ్జనం చేస్తామని అనుకున్నాము. ఒక ఆధ్యాత్మిక వ్యక్తి, ఒక విఐపి, వివిఐపి ఒక పర్సన్ అది కావాలి అని నాకు అన్నాడు. నిన్న మేము డిసి డిసిజన్ తీసుకున్నాము. ఈ కరిగించిన రాగడిని కూడా ఇరవై రెండో తారీఖు సాయంత్రం అందరికీ ప్రసాదం లెక్క ఈ మట్టిని కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకునే విధంగా తులసి చెట్టుకు కానీ దానికి కానీ ఉపయోగించేటట్టుగా, కొందరు అంటే పొలాలలో కూడా మాకు కొద్దిగా కావాలండి అని కూడా రైతులు కూడా వచ్చి అడుగుతున్నారు. మేము ఒకటే డిసిజన్ తీసుకున్నాం. ఇరవై రెండో తారీఖు స్వామివారిని మొత్తం పాలాభిషేకం చేసి ఆ మట్టిని, కరిగిన మట్టిని ప్రతి ఒక్కరికి పంచేందుకు ప్రయత్నిస్తున్నామండి.
ఫ్యామిలీ సపోర్ట్ ఎలా వచ్చింది మీకు ఈ విగ్రహం చేయ విషయం?
అంటే ఈ విగ్రహము లాస్ట్ ఇయర్ మా పిల్లలు ఫోర్ ఇయర్స్ ఒకరు six years last year daddy ఒక వినాయకుడిని పెట్టాలి అది అని చెప్పారు. ప్రతి నేను ప్ర పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్టార్ట్ చేశాను వినాయకుడిని పెట్టడం. ప్రతి సంవత్సరం పెట్టుకుంటేనే వస్తున్నా. లాస్ట్ ఇయర్ పిల్లలు వినాయకుడిని పెట్టాలంటే ప్రతి సంవత్సరం పెడుతున్నాం కదమ్మా అంటే చాలా పెద్దది పెట్టాలి అనగానే పెడదాం తీయాలి అని అడగగానే పెడదాం తీయన్నాము. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూలైలో డాడీ లాస్ట్ ఇయర్ మేము చెప్పాం కదా, చాలా పెద్ద వినాయకుడు పెట్టాలి మరియు మట్టి గణపతిని పెట్టాలి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అది దేవుడు వాళ్ళకు చెప్పించి నాకు చెప్పిస్తున్నారా అని తెలియక ముక్కోటి దేవతలల్లా గణపతియే ఫస్ట్ ఫస్ట్ పూజ కూడా గణపతికే చేయాలి. ఆ గణపతియే పిల్లలకు చెప్పించి నాకు చెప్పించినట్టున్నది. జూలై సిక్స్టీన్త్ నాడు కర్ర పూజ చేయించి జూలై సిక్స్టీన్త్ నాడు పూజా కార్యక్రమాలు చేసి స్వామివారిని తయారు చేసేందుకు ఒరిస్సా నుంచి ఎనిమిది మంది కళాకారులను పిలిపించామండి.
ఓకే, నిమజ్జన కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి?
నిమజ్జనం కార్యక్రమం ఇక్కడే చేస్తున్నామండి. ఒక ఫౌంటైన్ కట్టి దాదాపు ఒక మూడు వేల లీటర్ల పాలు ప్లస్ పంచామృతాలు వేద పండితులతోటి పైన షెడ్డు మీదకి పైకి ఎక్కించి రాజగోపురానికి ఎట్లయితే అభిషేకాలు చేస్తారో ఈ స్వామివారికి కూడా అలాగే ఓ ప్రత్యేకత అండి. ద బహుశా తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాలల్లో ఎక్కడ ఇప్పటి మటుకు చేయలేదు అది. అది మేము దైవ సంకల్పంతో దేవుడు కనకరిస్తే అది కూడా మేము సక్సెస్ చేస్తామని ఆ భగవంతుడిని మేము ప్రార్థిస్తున్నాము.
సక్సెస్ఫుల్ అవ్వాలని మేము కూడా వరంగల్ దర్శన్ ఛానల్ తరపున కోరుకుంటున్నాం.
Thank you thank you అండి.
Congratulation sir first.
Thank you thank you అండి. Thank you Warangal Darshan మా లడ్డూకి అవార్డు ఇచ్చినందుకు. ఇది మా లడ్డూకి ఇచ్చినట్టు కాదు, మా దేవుడికి ఇచ్చినట్టే. సో మేము ఇది వినాయకుడిని ఫస్ట్ టైం పెడుతున్నాము. సో ఫస్ట్ టైం పెట్టినప్పుడు అందుకే బాలగణేషుని పెట్టినాము. సో ఆ బాలగణేశుడికి పిల్లలకి ఇష్టమైన లడ్డు అని తెలిసి మేము లడ్డు చేయించడం జరిగింది. సో చేసాం కానీ ఏదైనా వినూత్నంగా చేద్దామని ఒక ఆలోచనతోటి ప్లాన్ చేసాము. సో నేను కొన్ని సంవత్సరాలుగా మేము లడ్డు వేలంలో కొనడం మాకు ఆనవాయితీగా వచ్చింది. సో కొంటా ఉంటాం, కొన్న ప్రతి సంవత్సరము కొంచెం పాజిటివిటీ మంచిగా అనిపించేది, గ్రోత్ అనిపించేది. సో ఇలాంటి గ్రోత్ ని నేను చూసాను. లాస్ట్ టైం ఒక దగ్గర కొన్నప్పుడు చాలా మంది పార్టిసిపేట్ చేద్దామని వచ్చినారు, కానీ వేలంలో అందరూ కొనలేరు. ఓకే, సో అలాంటి వాళ్ళకి కూడా మనం ఏమన్నా తొమ్మిది రోజులు నిష్టగా చేసిన లడ్డూని, పూజలు స్వీకరించిన లడ్డూని ప్రసాదంగా పంచితే చాలా మందికి ఇష్టంగా ఉంటుంది అని చెప్పేసి ఒక ఉద్దేశంతో భారీ ఎత్తున ఒక లడ్డూని చేసి, ఇది అన్ని ఆ మండపాలు చేసిన విధంగా కాకుండా ఇది ఎటువంటి వేలం పాట వేయకుండా ఇది నలభై రెండు వేల కుటుంబాలకి వరంగల్లో ఉన్న వాళ్ళందరికీ ఇవాళ ఒక ఒక గొప్ప సంకల్పం మాకు దేవుడు కల్పించాడు. ఆ ఈ నలభై రెండు వేల మంది కుటుంబాలకి డిస్ట్రిబ్యూట్ చేసే విధానం కూడా కొంచెం టెక్నాలజీ వాడుతున్నాము. అది మొబైల్ యాప్ ఉంటుంది. మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసేసుకొని అందులో లడ్డు కనబడుతుంది. లడ్డు ఆర్డర్ పెట్టుకుంటే తమ తమ ఇళ్ళకే మేము ఫ్రీగా డెలివరీ చేస్తాము.
ఎన్ని రోజులు శ్రమ సార్ ఇది?
ఓకే, సో ఇంత ఇంత పెద్ద లడ్డు ఇరవై ఒక్క వంద కిలోల లడ్డు చేయడానికి మాకు పద్దెనిమిది మంది సహాయంతో మూడు రోజులు పట్టింది. ఆ సో ఈ దీని ఖర్చు కూడా అరౌండ్ ఫైవ్ లాక్స్ దాకా వచ్చింది. ఇందులో ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు ఉండాలి, తర్వాత మూడు రోజులు సమయం పట్టింది, తర్వాత డిస్ట్రిబ్యూషన్కి ఒక ఫోర్ డేస్ పడుతుంది. సో కనీసం పద్దెనిమిది రోజులు నిలువ ఉండేటట్టుగా దీంట్లో అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాము. సో అన్ని ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీ వాడాము. సో మంచి నెయ్యి ఎక్కువ వాడినాము, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వాడినాము, అండ్ కర్పూరం ఎక్కువ వాడినాము. అవి ఖరాబ్ కాకుండా ఉండి ప్రజలందరికీ డిస్ట్రిబ్యూట్ అయ్యేంత వరకు ఫ్రెష్గా ఉండేటట్టుగా తగిన చర్యలు తీసుకుంటాము.
డిస్ట్రిబ్యూషన్ ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తాం?
సోమవారం నైట్కి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. నిమజ్జనం అయిన ఆ, ఆ రోజు రాత్రి నుంచి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.
Okay sir, thank you.
ఈ తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు రోజుల పాటు మీరు నిర్వహించిన పూజలు అద్భుతంగా ఉన్నాయి. ప్రతిరోజు మా ప్రతినిధి రావటం, మీ దాన్ని చూడటం సీక్రెట్ గా జరిగి మేము వీటిని చేయటం జరిగిందన్నమాట. ఆ వరంగల్ దర్శన్ ఎండి గారు పెండెం రమేష్ బాబు గారు చాలా రిస్క్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని నగరంలో మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు మరొక మరొక ఇరవై ఒక్క కన్సోలేషన్ ప్రైజ్లు ఇవ్వటానికి సాహసించారు. ఇది వెరీ రిస్క్. ఒక పది మంది టీం, ఇక్కడున్న టీం అంతా కూడా అన్ని అన్ని గణేష్ మండపాలను చూసి పరీక్షించి అక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమాలు, మీరు చేస్తున్న సామాజిక, ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలను మెచ్చి ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. సో మూడవ ప్రైజ్ పొందిన మీరు వచ్చేసారి you have to try for first prize. ఎందువల్లంటే ఇక్కడ పూజలు చూస్తున్నా మీరు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం గురించి రమేష్ బాబు గారు ఒక్క మాట.
వినాయక చవితి ఉత్సవ కమిటీ వారందరికీ వందనాలు, అభివందనాలు. నేను ఈ కాలనీ వాసిని కాబట్టి నాకు బాగా ఇంట్రెస్ట్. కాబట్టి మీరు మేము ఇచ్చే చిన్న షీల్డ్ని తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించి వాళ్ళ మూడు గంటలకు మిగతా సిటీలో ఉన్న వినాయకులందరికీ కూడా ఇస్తున్నాం ఆఫీస్లో, స్టూడియోలో. మీరు ఎవరైనా కూడా అక్కడికి రావచ్చు. తర్వాత ఇప్పటి నుండి స్పెషల్లీ లేడీస్కి వంటకాల కార్యక్రమాన్ని మా వినీల అయితే వినీల చూసింది. మీ ఇంటికి వచ్చి మీరు ఏదైనా కొత్త వంటకం తయారు చేస్తే తీసి మీకు టెలికాస్ట్ చేస్తాం. అట్లనే చిన్నపిల్లల కార్యక్రమం ఒకటి, ప్రతి ఇష్యూని కూడా మేము వరంగల్ దర్శనం ద్వారా టెలికాస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మీరందరూ కానీ మాకు సహకరించాలని, సహకరిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ధన్యవాదాలు సార్. సహకరించడం అంటే ఏం లేదమ్మా, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందువల్లంటే ఎంతో టైంని వెచ్చించి మనం అనేక రకాల పనికొచ్చే వీడియోలు, పనికిరాని వీడియోలు కూడా చూస్తున్నాం. వరంగల్ దర్శన్ అంటే ఒక పేరున్న ఛానల్. మీరు చేసే కొత్త వంటకాల్ని టెలికాస్ట్ చేస్తాం. ఎందువల్లంటే మీరు సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ ఎట్లా చేసుకోవాలో మా ఆ టీం చెప్తారు. మీ ఫోన్లలో ప్రత్యేకంగా ఈవినింగ్ జరిగే కార్యక్రమం కూడా లైవ్ లో ఉంటుంది. ఇక్కడ మీకు అవార్డు ఇచ్చినా కూడా మన ప్రతినిధులు వీలు చూసుకొని మూడు గంటలకు ఒక పదిహేను నిమిషాలు మా స్టూడియోకి వస్తే మీకు వారి చేతుల మీదుగా ఈ ఇదే షీల్డ్ అక్కడ ప్రచారం మన ఇవ్వటం ప్రదానం చేయడం జరుగుతుంది. దాన్ని లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. వేలాది లక్షలాది మంది ప్రేక్షకులు మీ కాలనీ గురించి తెలుసుకుంటారు, మీరు చేస్తున్న అనేక మంచి కార్యక్రమాల గురించి తెలుసుకుంటారు. ధన్యవాదాలు. ఇచ్చాక మీ స్పందన తెలపండి ఒక నిమిషంలో.
Thank you Ramesh Babu గారు. మా గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ భీమారం తరఫున మేము మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మాకు గత రెండు రెండు సార్లు ప్రథమ బహుమతి విశ్వ హిందూ పరిషత్ వారు మాకు బహుకరించారు. ఇది మూడోసారి మాకు రావడం బహుమతి. గత సంవత్సరం కన్నా గత సంవత్సరం కూడా మాకు బహుమతి రావడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం జరిగింది. ఇంకా వాళ్ళది ఇంకా రిజల్ట్ డిక్లేర్ కాలేదు, ఇంకా తెలుసు, అది కూడా తెలుస్తుంది మాకు, అంతే. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, మా వరంగల్ దర్శన్ తరపున అవార్డు గెలుచుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. ఎలా అనిపిస్తుంది మీకు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా ఉత్సాహంగా ఉంది. చెప్పడానికి మాటలు అయితే ఏమీ లేవు, కాకపోతే చాలా ఉత్సాహంగా ఉంది అది.
ఈ ఈ ఇన్ని రోజులు మీరు ఈ, ఆ, ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు కదా, ఇప్పుడు ఈ అవార్డు గెలుచుకున్నారు కదా, మీ స్పందన ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ రావడానికి కృషి చేస్తాము. ఇంకా ఇంకా మహిళలము ముందుకు వచ్చి ఇంకా చాలా కృషి చేద్దామని ఉన్నది. అది అది భగవంతుని లీల.
ఓకే అమ్మా, thank you. ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్నో గెలుచుకోవాలి అవార్డులను కోరుకుంటున్నాను. మా వరంగల్ దర్శన్ తరపున మళ్ళీ మీకు వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.